అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. కడుపులో లేనిది కావలిచ్చుకుంటూ వస్తుందా? దొడ్డిదారిన సీఎం అయిన ముఖ్యమంత్రి గారు ఇయ్యల్లా రాజీవ్ గాంధీ మీద గారుస్తున్న పాయిరం చూస్తుంటే ఆ కపట ప్రేమ అస్సలు రంగు అందరికి అర్థమవుతుందని సొట్లు పెట్టిండు ktr సారు. తెలంగాణ తల్లి విగ్రహం పెట్టేటప్పుడు అవాకులు చెవాకులు వేలుస్తున్న సీఎం సార్కు గట్టిగానే ఖర్చులకిచ్చుకుండట. మరి అదేందో చూద్దాం పాండ్రి. దేశానికే కంప్యూటర్ కటకలొత్తుడు పరిచయం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం తెలంగాణ సచివాలయంలోనే ఉండాలని చెప్పుకొచ్చిండు కదా ముఖ్యమంత్రి సారు. అటు బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం తెలంగాణకు ఏమాత్రం సంబంధం లేని నాయకుల విగ్రహాలు సచివాలయంలో ఏమున్నా తీసి పడేస్తామని చెప్పిండు. తెలంగాణ తల్లి విగ్రహం పెడతామనుకొచ్చిండు. అయితే కాంగ్రెస్ పార్టీలో చేరేదాకా సీఎం సారు సోనియా గాంధీ మేడాన్ని ఏమన్నాడో ఎవరన్నా మర్చిపోయిండ్రా? సోనియా గాంధీ బలిదేవత దయ్యమని దుమ్మెత్తిపోసిన సీఎం సారే ఇలా రాజీవ్ గాంధీ మీద ఒలక వస్తున్న కపట ప్రేమ అసలు రంగు అందరికీ తెలుసు అనుకుంటా సొట్లు పెట్టిండు ktr సారు. దొడ్డిదారిన పీసీసీ ప్రెసిడెంట్ అయిన నీకు ఆ మాటలు అస్సలు సెట్ కావు. నీ ఆలోచనలో కుసంస్కారం, నీ మాటలు అష్టవికారం. తెలంగాణ తల్లి కోసం ఉంచిన జాగల కాంగ్రెస్ నాయకుల విగ్రహాలేందని అడిగితే కారు కూతలు కూస్తావా? తెలంగాణ ఉద్యమం గుండెల్లో గుణపాలు దించిన నీ చేతులతో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టినా అది ఆ తల్లికే అవమానం. గాంధీ విగ్రహం గాడ్సే పెడితే ఎట్లుంటుందో అట్లుంటది. మళ్ళీ చెప్తున్నాం, రాసి పెట్టుకోన్రి. తెలంగాణకు అక్కరకు రాని వాళ్ళ బొమ్మలను బరాబరు తీసి పక్కకు పడేస్తాం. తెలంగాణ తల్లిని సమున్నతంగా ప్రతిష్ఠిస్తాం. జై తెలంగాణ అని ముఖ్యమంత్రి సార్కు సాఫ్ సీదా చెప్పేసిండు. అటు బీఆర్ఎస్ వాళ్ళకే కాదు, సొంత కాంగ్రెస్ లీడర్లలో కూడా ఈ రాజీవ్ గాంధీ విగ్రహం ఎవరికి అవసరమన్న ఫీలింగ్ ఉందట. జనం కూడా గదే ఫీల్ అవుతుండ్రట ట్యాంకు బండు దిక్కు పోయినోళ్ళు.